ఎవ్వరు చెప్పరు, నువ్వే చెప్తావు. ఈ మాట ఎంత నేను చెప్పానంటే, దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో పెట్టుకున్నవాడు, దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో ఉంచుకున్నటువంటి వాడు, దేవుని హృదయంలో స్థానం ఇచ్చినటువంటి వాడు, తన మనసును హృదయాన్ని క్లీన్ చేసుకుని దేవునికి ఇష్టం లేనటువంటి జీవితాన్ని బయట పంపించి, లోక జీవితాన్ని బయట పంపించి, దేవుని మాత్రమే, దేవుని యొక్క వాక్యమును మాత్రమే, దేవుని అభిషేకం మాత్రమే, దేవుని యొక్క ప్రేమను మాత్రమే, సత్యమును మాత్రమే హృదయంలో ఉంచుకున్నటువంటి వాడు దేవుని కొరకు బ్రతుకుతాడు. వాళ్ళు నూతన పరచబడినటువంటి వాళ్ళు. దేవుని నామానికి స్తోత్రం. వాళ్ళు నూతన పరచబడినటువంటి వాడు. దుష్టులు ఆలోచించినప్పుడు నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల వారన నాటబడిన నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తన కాలమందు తన కాలమందు in a due season, right season, సరైన కాలములో ఫలిస్తాడు. అతను చేయనంతయు ఎప్పుడు, వెన్, ఎప్పుడు ఎప్పుడు నువ్వు ఫలిస్తావు అంటే ఈ వాక్యం చెప్పదలుచుకోలేదు, ఇది నాకు అడిషనల్ రెఫరెన్స్. ఎప్పుడు నువ్వు ఫలిస్తావు? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం, ధ్యానించి వేరు, చదవటం వేరు. ధ్యానించడం అంటే నీ హృదయంలో పెట్టుకున్నప్పుడు. దేవుడి నామానికి స్తోత్రం. ధ్యానించడం అంటే నీ హృదయంలో పెట్టుకున్నప్పుడు. నీ హృదయంలో పెట్టుకుంటే that goes with you. నీ కూడా వస్తుంది ఎక్కడ పోయినా, ఇండియా పారిపోయినా నీ కూడా వస్తుంది. అబ్బాయి చెప్పాడు కదా సాక్ష్యం, ఇండియా వెళ్ళిపోయినా అక్కడికి నీ కూడా వస్తాయి. దుబాయ్ వెళ్ళిపోయినా నీకు ఖత్తర్ వెళ్ళిపోయి ఎక్కడ పోయినా it goes with you. కానీ ఇక్కడ పెట్టేస్తే మర్చిపోతే, ఈ బైబిల్ మర్చిపోతే ఇక్కడ ఉంటాయి. వాక్యము చెప్పబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు మనసు మారి నూతన పరచబడి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు హృదయంలో పెట్టుకుంటే నీకు ఆశీర్వాదము. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులను మనుషులను సంతోషపెట్టడానికి ప్రయత్నం చేయొద్దు ప్లీజ్.
నన్ను అయ్యగారిని దయానందం గారినో ఐజా గారు అయ్యగారినో ఇంకొకళ్ళు మాత్రం సంతోష పెట్టడానికి నువ్వు బ్రతకొద్దు. That's not your life that God has given. దేవుడు నీకు ఇచ్చినటువంటి జీవితం అది కాదు. నీ కోసం నీవు బ్రతుకు, నీ దేవుని కోసం నువ్వు బ్రతుకు. దేవుని నామానికి స్తోత్రం. ఎవరినో సంతోష పెట్టడానికి నీవు బ్రతకొద్దు. Live that you have a testimony. నువ్వు సాక్ష్యము కలుగు నిమిత్తము బ్రతుకు, నీకు చరిత్ర కలుగు నిమిత్తము బ్రతుకు. నువ్వు చనిపోయినను నువ్వు బ్రతికేటట్లుగా, నీకు చరిత్ర ఉండేటట్లుగా నువ్వు బ్రతుకు. అది ఈ దేవుడు నేర్పించాడు. దేవుడి నామానికి స్తోత్రం. అది ఎప్పుడు వస్తుందంటే క్లీన్ అయిపోవాలా, క్లీన్ అయిపోవాలా. It's a difficult to clean. వాక్యము చేతనే అది క్లీన్ చేయబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని నామానికి స్తోత్రం. హృదయాన్ని క్లీన్ చేసుకోవాలి, మనసును క్లీన్ చేసుకోవాలి. నీ హృదయాన్ని మనసును నువ్వు క్లీన్ చేసుకున్నప్పుడు, ఖాళీ చేసినప్పుడు, దాంట్లో ఉన్న దాన్ని బయట తోసుకెళ్ళినప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చి నీ హృదయం అనేటువంటి ఆ యొక్క ఆ ప్లేస్లో నివసించడానికి ఇష్టపడతాడు. When God stays, దేవుడు అక్కడ నిలబడినప్పుడు నీ జీవితంలో మార్పు, నూతన జీవితం, నూతన ఆశీర్వాదాలు, నూతన బలము, స్వస్థత. దేవుడి నామానికి స్తోత్రం. స్వస్థత. కళ్ళజోడు లేకుండా ఉండడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దేవుడి నామానికి స్తోత్రం. ఎస్, డయాబెటిక్ లేకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా, బ్లడ్ ప్రెషర్ లేకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఎసిడిటీ లేకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నా. దేవుడు సాధ్యపరుస్తూ ఉన్నాడు. దేవుడి నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యగారు వాకింగ్ చెప్పమని ఒకసారి అన్నారు, ఇరవై నిమిషాలని ఒకసారి అన్నారు, పది నిమిషాలని ఒకసారి అన్నారు. మా ఇసాక్ అయ్య గారు మా అన్నగారిని బట్టి ఆయన కూడా టైం టేబుల్ మారుస్తున్నారు. ఇప్పుడు వాకింగ్ చెప్పను కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒక మంచి కార్యాన్ని చే చేయబోతూ ఉన్నాం రేపు పదిహేడో తారీఖున కదా, sorry sorry seventeenth anniversary on twenty first. Yes, I'm sorry sir. సోదరుడు చెప్పారు కదా, మన సంఘం రెండు వందల యాభై మంది, మూడు మంది. ఎస్, నేను సా ఆ అయ్యగారు మేమనుకుంటారు, మీరు ఏమనుకుంటారు నాకు తెలియదు, కానీ I support him. ఒక కార్యము చేస్తూ ఉన్నప్పుడు, ఒక ఉత్సాహం చేస్తున్నప్పుడు మన ఏ తీర్మానంతో చేస్తా ఉన్నాం, ఏ హార్ట్తో చేస్తాం? భోజనమా? భోజనం కోసమా? మీటింగ్ కోసమా? పాటల కోసమా? దేనికోసం చేస్తాం?
దేవుని మహిమ కొరకు, ఒక మార్పు కొరకు, మన జీవితంలో మార్పు రావడం కొరకు, సంఘము అభివృద్ధి అయ్యే కొరకు, మనం ఫలించటం కొరకు మనం చేయాలి అన్నారు ఆయన. మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన సంఘం స్థితి ఏంటి, ఇప్పుడు ఎక్కడ ఉన్నాం జ్ఞాపకం. ఎస్, ఈ పదిహేడు వార్షికోత్సవం జరుపుకున్నటువంటి సందర్భంలో expect great things and attempt great things from God. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయండి. దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు మీరు ఆశించండి. నమ్మదగిన దేవుడు, భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు సమర్థవంతుడు, శక్తివంతుడు. నువ్వు ప్రార్థిస్తే, నువ్వు విశ్వసిస్తే ఆయన చేయగలుగుతాడు. దేవుడి నామానికి స్తోత్రం. ఒక నూతనమైనటువంటి ఆలయాన్ని, ఒక ప్లేస్ని దేవుడు మనందరికీ మీ కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క దుబాయ్ దేశంలో మరలా మీ రెండు వందల మంది, మూడు వందల మంది, నాలుగు వందల మంది దేవ సంఘాన్ని దేవుడు మీ అందరికి కూడా మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి నామానికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ. మీరు ప్రార్థన చేయండి ఈ యొక్క కార్యక్రమం కొరకు, వార్షికోత్సవం కొరకు.